ఎప్పుడో మరి మేము పుట్టకముందో, పుట్టిన తర్వాత ఒక రైలు ప్రమాదం జరిగితే రైల్వే శాఖ మంత్రి రాజీనామా చేశారట. మరి ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో దాదాపు రెండు వందల మంది చనిపోయారు. ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చు, కానీ అధికారికంగా ప్రకటన రాలేదు కాబట్టి మనం చెప్పకూడదు ఇంత అని. నిన్న అహ్మదాబాద్ సిపి ఒక ఘోరమైన తప్పిదం చేశాడు. ఆయన ఈవినింగ్ ఐదున్నర ఆ టైంలో ఒక ప్రకటన చేశాడు, ఒక్కళ్ళు కూడా బతికలేరు అని. అంత బాధ్యతారాహిత్యంగా అట్లా ప్ర ప్రకటన చేస్తాడు ఆయన. ఎందుకంటే ఆ ఫ్లైట్ జర్నీ చేసే వాళ్ళందరి కుటుంబ సభ్యుల్లో ఎక్కడో ఒక ఆశ ఉంటుంది. పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఏమి వాడి భార్యలు భర్తలు అందరూ ఉంటారు. వాళ్ళందరూ ఆ క్షేమం కోసం ప్రార్థిస్తూ ఉంటారు, ఏదో అద్భుతం జరుగుతుంది మా వాళ్ళు బతకరా అని. ఇలా ఒకే ఒక ప్రకటనతో వాళ్ళ ఆశల్ని చిదిమేసినట్టు ఆ ప్రకటన ఇవ్వడం ద్వారా ఆ కుటుంబ సభ్యుల్లో ఏదన్నా అయితే ఎవడు బాధ్యత వహిస్తాడు? అందుకే బాధ్యతారాహిత్యం అనే పదం వాడేది. ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా అన్నందుకు ఆ లెవెన్ ఏ సీట్ నుంచి ఒక్కళ్ళు బతికొచ్చారు. ఇప్పుడు దానికి ఆయన ఏం సమాధానం చెప్తారు? మినిమము సెన్స్ లేని బిహేవియర్ అంటే వీటిని అనేది సెన్స్లెస్ బిహేవియర్స్. సిపి అంటే పోలీస్ కమిషనర్, లేదంటే సిటీ పోలీస్ కమిషనర్, ఎవరైనా కావచ్చు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అలా నా మాట్లాడేది. ఇప్పుడు ఆ ప్రమాదం ఎలా జరిగింది, మేడే కాల్ అంటే ఏంటి, బ్లాక్ బాక్స్లో ఏమొస్తుంది, ఇవన్నీ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చూసుకుంటారు. ప్రతి జర్నలిస్ట్ పెద్ద మేధావిలాగా ఎవడో ఏదో రాయగానే దాన్ని పట్టుకొని అనువదించేసేసి ఇదే జరిగి ఉండొచ్చు, ఇదెందుకు అవ్వలేదు, అదెందుకు అవ్వలేదని ఇది కాదు. అసలు ఆ పని చేయాల్సింది ఎవరు? మంత్రులు చేయాలి కదా. ప్రధానమంత్రి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ని వెంటనే ఫోన్ చేసి అక్కడికి వెళ్ళమన్నారు, హోంమంత్రి గారిని చూడమన్నారు. వీటన్నిటితో జరిగేది ఏమిటి? మేము వెంటనే స్పందించాము, చర్యలు తీసుకున్నాము. క్షతగాత్రులు ఇప్పుడు దాదాపుగా అక్కడ బతికుండే ఛాన్స్ ఎవరికి లేదు అని ఆ యాక్సిడెంట్ చూసినప్పుడు అర్థమవుతుంది. కానీ ఎక్కడో ఒక ఆశ ఉంటుంది కదా, ఆ ఆశను ఎందుకు తక్కువ చేయాలి ఆ కోణంలో? మరి ఈ ప్రమాదాలకి ఎవరిని బాధ్యులు చేస్తారు? ఆ ఫ్లైట్ మేనేజ్మెంట్నా, పైలట్ని, లేకపోతే విమానయాన శాఖను? ఎవరిని చేస్తారు? ఆ మాత్రం సెన్స్ ఉండాలి కదా. దీనికి పోయి ఆ ఫ్లైట్లో అంత ఇంధనం ఉంది, అంతమంది ఎక్కారు, ఇవన్నీ గొంతెమ్మ సాకులు అన్నమాట, కోరికలు కాదు, గొంతెమ్మ సాకులు. మీరు ఆ యాక్సిడెంట్కి సంబంధించి దర్యాప్తు జరిగిన దాకా మేమేమి చెప్పము అనే ప్రకటన ఇవ్వ ఇవ్వాలి. ఊరక లీకులు ఇవ్వడం ఎందుకు? అలా అవ్వచ్చు, ఇలా అవ్వచ్చు, దీంట్లో కుట్రకోణం కూడా దాగి ఉండొచ్చు. జనరల్గా అనిపిస్తుంది ఎలా జరిగింది ఇది అంటే, ఒక అంతకుముందు పైలట్లుగా చేసిన వాళ్ళు కానీ సివిల్ ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ కానీ చెప్పేది ఏంటంటే, ఫ్లాప్స్, రెక్కలకు ఉండే ఫ్లాప్స్ పైకి ఉన్నప్పుడు కింద టైర్లు అంత ఎత్తుకెళ్ళినప్పుడు ఇవి ఎందుకు ఇలా ఉన్నాయి, ఒకవేళ ఏదన్నా క్రాష్ ల్యాండ్ అవ్వబోతుంటే స్ట్రక్ అయినాయా టైర్స్, ఇట్లాంటివి చెప్తున్నారు. ఎక్స్పర్ట్స్ చెప్పేవాటికి కాస్త కూస్త వాల్యూ ఉంటుంది. ఊరికి మనం కాలు కదపకుండా మన బతుక్కి ఒకరోజు కూడా విమానాన్ని చూడకుండా విమానం గురించి రాసే వాళ్ళకి ఏం తెలుసు? వాడైతే ఆ బొద్దింక ముత్తుగాడైతే రాత్రి నాకేమనిపిస్తుందంటే నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు మీరు చెప్పండి లోన్ సర్వైవర్స్ అంటే ఏంటో ఈ టెక్నికల్ టెర్మినాలజీలు, ఎందుకురా నీ బతుకు అనిపిస్తుంది. ప్రతి దాని మీద చర్చ అవసరమా? ప్రమాదం గురించి చెప్పు, మృతుల వివరాలు తీసుకో, ఇలా అయింది అలా అయిందని చెప్పు, గతంలో ఏ ఎట్లా అయినప్పుడు ఏం చేశారో చెప్పు. నిర్దేశించలేం కానీ నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నా అంతటోడు లేడు అనే వాళ్ళకన్నా చెప్పాలనిపిస్తుంది కదా. మరి అది బాధ్యత ఎవరు తీసుకుంటారు? పోయిన ప్రాణాలకి ఒకడు వెంటనే రాసుకొస్తున్నాడు. నేను చెప్పడం మర్చిపోయాను అసలు మీకు. ఫస్ట్ ఈ ఇన్సూరెన్స్ గురించి మొదలుపెట్టారు కదా, భారీగా ఇన్సూరెన్స్, ఏం కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఏవియేషన్ ప్రమాదాలకి తక్కువ ఎక్కువ ఏమీ కాదు. ఇంకొకటి మీకు చెప్పడం, నిన్న కరెక్ట్గా ఈ ప్రమాదం జరిగిన సమయంలో అందరూ ప్రమాదం అని వేస్తుంటే ఈ దినం గాడు కూడా ప్రమాదం అని వేసి తప్పిన ప్రాణ నష్టం అని వేసాడు. తప్పిన ప్రాణ నష్టం అని వేసాడు. ఏం చేస్తారు దానికి? తప్పిన ప్రాణ నష్టం. ఆ టైంకి ఏం జరుగుతుందో తెలుసా? చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ వస్తుంది అక్కడ, రికార్డెడ్ ఇంటర్వ్యూలు ఉంటాయి కదా, అవి వస్తూ ఇది ఫ్లైట్ యాక్సిడెంట్ తప్పిన ప్రాణ నష్టం. మీకు కావాలంటే ఆ ఫోటోలన్నీ నిన్ననే స్క్రీన్ షాట్ తీసాం, స్క్రీన్ షాట్ తీసాం, పెడదాం అనుకున్నాం, మర్చిపోయాం. ఎందుకు పెట్టట్లేదు అంటే ఇంకొకటి నిన్న ఆలోచించింది అంటే నేను పెట్టకపోవడానికి, ఆ స్క్రోలింగ్ పెట్టిన వాడికి ఎవడో ఒకడు ఆదేశం ఇచ్చి ఉంటాడు అలా పెట్టాలని ఖచ్చితంగా. ఎందుకు నువ్వు వెంటనే ఎంతమంది అంటే వీడికి ఈ ప్రోగ్రాం అవసరమైందా తీసేయండి అంటారని కదా అని. లేదు, ప్రాణ నష్టం తప్పిందని సమాచారం వచ్చింది, దీన్ని ఎవడు డ్రిల్ చేయడు కదా, ఎందుకు అట్టా పెట్టావని అనే ఉద్దేశంతో పెట్టాను అంటాను. కానీ అలా పెట్టిందే విషయం బయటకు వస్తే, తప్పిన ప్రాణ నష్టం అనే బ్రేకింగ్ పెట్టిన విషయం బయటకు వస్తే ముందు వేటు పడేది ఆ స్క్రోలింగ్ అతని మీద, ఆ బ్రేకింగ్ పెట్టిన అతని మీద. అందుకనే అవి నేను పెట్టలా. నాకు గుర్తొచ్చింది కదా, సేవ్ చేసే వెంటనే చాలామంది గుర్తుండే ఉంటుంది. కావాలంటే నిన్న లైవ్లోకి వెళ్ళి చూడండి, జియో ఫోన్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా వారం వరకు కూడా స్ట్రీమింగ్ వెనక్కి తిప్పొచ్చు. ఈటీవీ ఈ దినం ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఉంది. ఇంత దారుణంగానా ప్రవర్తించేది వీళ్ళ న్యూస్ ఛానల్స్ అనాలా? వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి కూడా నువ్వు సపోర్ట్ ఇచ్చుకుంటే ఇచ్చుకో పార్టీల విషయంలో. ఇలా ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ విజువల్ చూసిన ఎవరికైనా అర్థమవుతుంది, అందులో ప్రాణాలతో బయటపడటం అంటే అది చాలా అదృష్టం అని. అట్లాంటి తప్పిన ప్రాణ నష్టం అని పెడతాడు బ్రేకింగ్లో. చూడండి ఎవడు దానికి బాధ్యత.